బీఆర్ఎస్ నేతలపై IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్‌బాబు తీవ్ర విమర్శలు చేశారు. అభివృద్ధిని అడ్డుకోవాలని కుట్రలు చేస్తోందని మండిపడ్డారు. హెచ్సియు భూముల వ్యవహారంపై ఏఐని ఉపయోగించుకుని దుష్ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. తాము చట్టాన్ని అతిక్రమిస్తే ప్రతిపక్షాలు చెప్పాలి, ఇంత చీప్ పాలిటిక్స్ చేయాలా అని ప్రశ్నించారు. హెచ్సియు భూములు ప్రభుత్వానిదే అని సుప్రీంకోర్టు తీర్పిచ్చిందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వాడి ప్రజల్ని మోసం చేశారని దుయ్యబట్టారు. వైజాగ్లోని ఫోటో తీసుకొచ్చి హెచ్సియులో అన్నట్లుగా చూపించారని ఆగ్రహించారు. బీఆర్ఎస్ కు బురద జల్లడం అలవాటైందని శ్రీధర్‌బాబు మండిపడ్డారు. మూసీ పునరుజ్జీవంపై ప్రభుత్వం ఫోకస్డ్గా ఉందన్నారు.
సుప్రీంకోర్టులో పోరాటం చేస్తే స్పష్టంగా సుప్రీంకోర్టు ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, ఇది ప్రభుత్వ భూమి అని ఇవ్వటం అందరికీ కూడా తెలుసు. దాని తదుపరి వారు కృత్రిమ మేధను ఉపయోగించుకొని ఏ విధమైన దుష్ప్రచారం చేశారో నేను ఒక రెండు సంఘటనలను మరి మీ ద్వారా తెలంగాణ ప్రజలకు కానీ యావత్ దేశానికి సంబంధించిన ప్రజలకు కానీ మా విశ్వవిద్యాలయానికి సంబంధించిన విద్యార్థి సోదరులకు సోదరిమణులకు చూపెట్టదలుచుకున్నాను. ఆ క్రమంలో నేను ఈరోజు ఒకటి ఇది ఒక్కసారి చూడండి. ఇది ఎన్ఆర్ఎస్ఐ హాస్టల్ సమీపంలో ఉన్నప్పుడు హాస్టల్ అటువైపు ఉన్న హాస్టల్ జింకపిల్ల వీరు ఆ నాలుగు వందల ఎకరాల్లో ఇదే పెట్టి ఈ విధంగా ఈ జింకలు ఇక్కడికి వచ్చినాయని చెప్పడం జరిగింది. రెండవది, ఇది ఇది వైజాగ్ లో ఒకరి ఇంటి ముందట వచ్చిన యానిమల్ ఈ విధంగా వస్తే ఇది హెచ్యు బయోడైవర్సిటీకి సంబంధించి ఈ విధంగా ముందుకు వచ్చి చూపెట్టిన వైనం. మొత్తం ప్రపంచవ్యాప్తంగా దుష్ప్రచారంతో సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఏ విధంగా దుష్ప్రచారం చేసిన ఇది వైజాగ్, ఇది వైజాగ్కు సంబంధించి ఇది విశాఖపట్నంలో కమలికొండ దగ్గరలో వన్యప్రాణుల సంరక్షణ ప్రాంతంలో బయటికి వచ్చింది. ఇది ఇది ఏఐ జనరేటెడ్ సంబంధించి ఇది ఏఐ జనరేటెడ్ సంబంధించి ఆ వన్యప్రాంతాలకు సంబంధించి ఈ విధంగా వారు పెట్టడం. అదేవిధంగా తొమ్మిదేళ్ల క్రితం ఇది ఫ్యాక్ట్, ఇది తొమ్మిదేళ్ల క్రితం రాజస్థాన్లో చనిపోయిన జింకను చూపించారు ఇక్కడ తొమ్మిదేళ్ల క్రితం. అదేవిధంగా ఫ్యాక్ట్ ఇది. ఈ విధంగా ఒరిజినల్ ఉంటే ఈ విధంగా మిషన్ ద్వారా చూపే పెట్టడం జరిగింది. ఇలా అనేక సందర్భాలు ఉన్నాయి. ఇది ప్రత్యేకంగా కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఏనుగులు, అసలు మన అడవుల్లోనే ఎక్కడైనా ఏనుగులు ఉన్నాయా? ఏనుగుల పాపులేషన్ ఎంత? ఈరోజు ఇక్కడ ఏనుగులు చూపెట్టిండ్రు. ఇదంతా కూడా యానిమేటెడ్ ఈ విధమైన స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఈ ఈ మిషన్ ముందట ఏనుగు, అసలు ఏనుగు అనేది హెచ్సియు ల్యాండ్స్ సంబంధించి పరిసరాల ప్రాంతంలో ఉంటే తెలియకుండా ఉంటుందా? నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవన్నీ కూడా ఇది చూడండి, ఇదైతే ఇది దయచేసి చూడాలి యావత్ ప్రజానీకానికి. ఇదైతే ఈ ఏనుగులు పోతుంటే మిషన్లు పోతున్నట్టు ఏఐ జనరేటెడ్ వీడియో క్లిప్పింగ్స్ కానీ ఈ విధంగా చేస్తే మీరు బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పార్టీగా మీ పాత్రను నిర్వహిస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నామంటే, సరే ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నాం, నడిపిస్తా ఉన్నప్పుడు ఎక్కడైనా చిన్న అడప దడప తెలుసో తెలియకుండా ఎక్కడైనా చట్టాన్ని అతిక్రమిస్తే తప్పకుండా చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది, బాధ్యత ఉంటుంది ప్రతిపక్ష పార్టీగా. కానీ ఈ విధమైన చీప్ ఎవరు విద్యార్థులకు చూపెట్టినా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి చూపెట్టి, దేశానికి సంబంధించిన అంటే ఏ ఎన్విరాన్మెంటలిస్ట్ కానీ యానిమల్ లవర్ కానీ వారిని ప్రభావితం చేయాలి, వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసే ప్రయత్నంలో జరిగిన వైనం వారు తప్ప అంటలేదు. ఈరోజు సోషల్ మీడియాని ఉపయోగించి ఏ విధంగా చేస్తా ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన ధర్మం మా పైన ఉందని చెప్పదలుచుకున్నాను. ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టులో పోరాటం చేస్తే స్పష్టంగా.